అన్యాయం అన్యాయం. బలహీన పెన్షన్లు పునరుద్ధరించాలి.
చేయాలి, చేయాలి.
బలహీన వికలాంగుల పెన్షన్లు పునరుద్ధరించాలి.
నిలిపివేసిన వికలాంగులకు నిలిపివేసిన పెన్షన్లు వెంటనే ఇవ్వాలి. వికలాంగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి, నశించాలి.
వికలాంగుల జీవితాలతో జీవితాలతో ఆటలా, వికలాంగుల జీవితాలతో ఆటలా, వికలాంగుల జీవితాలతో ఆటలా వెంటనే రద్దు చేసి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి, అలాగే సంక్షేమ పథకాలు విరివిగా ఇస్తామని చెప్పి అనేకమైన హామీలు, ప్రజలు అడిగిన హామీలు కూడా ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఒకటి ఒకటి తరం వారీగా అమలు చేస్తున్నారు. అదే సందర్భంలో ఎప్పటి నుంచో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పింఛన్లు తీసుకుంటున్న అర్హులని కూడా ఈరోజు పింఛన్లు నిలుపుదల చేశారు. ఇది చాలా దుర్మార్గం. కూటమి ప్రభుత్వం పరిశీలన పేరిట, అర్హత పేరిట ఎంక్వైరీ చేయించి ఈవేళ పోలియోతో కాలిపోయిన వాళ్ళని, పోలియోతో చెయ్యిపోయిన వాళ్ళని, గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చెవుడొచ్చి వినబడని వికలాంగుల్ని, వయసు అయిపోయిన వికలాంగుల్ని, వీళ్ళు వాళ్ళు అనకుండా కళ్ళు లేని వికలాంగుల్ని అందరినీ కూడా రిజెక్ట్ అని చెప్పి ఈవేళ నిలుపుదల చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. దీన్ని సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే సదరం సర్టిఫికేట్ ఇచ్చింది ప్రభుత్వమే ఇచ్చింది, ఆ డాక్టర్లే ఇచ్చారు. ఆ ఇచ్చిన డాక్టర్లే ఈరోజు ఇది సరైన సర్టిఫికేట్ కాదు, దీనికి శాతం లేదని చెప్పి రద్దు చేయడం అనేది చాలా అన్యాయం. కాబట్టి కూటమి ప్రభుత్వం వెంటనే ఇవాళ పార్వతీపురం మన్యం జిల్లాలో రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క పింఛన్లని నిలుపుదల చేస్తున్నట్టు నోటీసులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పింఛన్లన్నీ కూడా ప్రభుత్వాలు ఇచ్చినవే కాబట్టి బేషరతుగా పింఛన్లు నిలుపుదల చేయకుండా సెప్టెంబర్ నెలలో పింఛన్లు అందరికీ కూడా ఇవ్వాలి. లేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.